ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్యరాజ్ ఈ విషయం ఇంట్లో తెలిస్తే ఎవరెవరు ఎలా ఎలా రియాక్ట్ అవుతారో అన్ని విషయాలు కూడా కళ్ళకి కట్టినట్టుగా రాజుకి చూపిస్తుంది కావ్య. ఇక అది చూసిన రాజ్ ఒక్కసారిగా అమ్మ బాబోయ్, ఈ విషయం చెప్పకుండా ఉండాలి, ఖచ్చితంగా మనం ఎప్పటికీ కూడా ఈ నిజం బయట పెట్టకూడదు అనగానే, అవును అందుగురించే కదా ఇంత రిస్కు, అయినా ఇంతకే ఆ నందగోపాల్ గురించి ఎంతవరకు తెలిసిందండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది కావ్య. వాడి గురించి రోజు ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాను. ఆ రోజు ఒక్కసారిగా పట్టుబడి పరారైపోయిన వ్యక్తి ఇప్పుడు వరకు అజాలేదు, ఎక్కడున్నాడో ఎవరికి తెలియట్లేదు, త్వరలోనే వాడిని పట్టుకోవాలి అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇదంతా కూడా ఇక మొత్తానికైతే అక్కడి నుంచి అటువైపుగా వెళ్తూ ఇందిరాదేవి రాజ్ కావ్య మాటలు మొత్తం కూడా వినేస్తుంది. ఒక్కసారిగా మనసులో చాలా బాధపడుతుంది. ఇక వెంటనే రూమ్లోకి వెళ్ళి ఏం చేస్తే కావ్యరాజ్కి సహాయం చేయొచ్చు అని చెప్పి ఆలోచన చేసి నగలని ఇక బాక్సులో అన్నీ సర్దుకొని కావ్యని పిలుస్తుంది. కావ్య అమ్మమ్మ అని చెప్పి దగ్గరకు వెళ్ళగానే, కావ్య నువ్వు రాజ్ ఈరోజు చాలా విషయాలు మాట్లాడుకున్నారు, అవన్నీ కూడా నేను విన్నాను అనగానే కావ్య ఒక్కసారిగా అలాగే నుంచొని చూస్తూ ఉండిపోతుంది. ఏంటి చిన్నపిల్లవైనా ఇంత పెద్ద విషయాన్ని నీ మనసులో దాచిపెట్టుకొని అందరి బాగోగుల గురించి ఆలోచిస్తున్నావు, ఇంకా నువ్వు బాధపడతావెందుకు? జరిగిన విషయంలో నువ్వు కానీ రాజు కానీ ఏ తప్పు చేయలేదు అనగానే, అవును అమ్మమ్మ, కానీ ఈ విషయం ఇంట్లో తెలిస్తే అనగానే, నువ్వు చెప్పిందే కరెక్టు, ఇంట్లో ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా రుద్రాణి ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా చాలా పెద్ద గొడవ చేస్తారు. కుటుంబాన్ని ఇప్పటి వరకు ప్రశాంతంగా సాగిపోతున్న కుటుంబాన్ని ఇప్పటికే చాలా వరకు ప్రశాంతత లేకుండా చేశారు. ఇక ఈ విషయం తెలిస్తే ఇక చాలా పెద్ద పెద్ద గొడవలే జరుగుతాయి అని చెప్పి అనగానే, అమ్మమ్మ గారు మీరు నన్ను అర్థం చేసుకున్నారు అనగానే, నేను నిన్ను అర్థం చేసుకోవడం కాదమ్మా, నువ్వే కుటుంబ సమస్యని అర్థం చేసుకున్నావు. ఇదిగో కావ్య, నీకు ఏమైనా డబ్బు సమస్యగా అనిపిస్తే ఈ నగలని నువ్వు తాకట్టు పెట్టి ఇక అప్పుని తీర్చడానికి ఇదొక సాయంగా తీసుకో. ఇంకా నీకు ఏమేమి అవసరం వస్తాయో ఆ విషయాల్లో నాకు నిర్మోహమాటంగా చెప్పు అనగానే, అయ్యో అమ్మమ్మ గారు, ఈ నగలు మీ నగలు నాకెందుకు, ఖచ్చితంగా ఈ అప్పుల్లోంచి అలాగే ఏదో ఒక రోజు ఆ నందగోపాల్ని పట్టుకొని ఖచ్చితంగా కుటుంబం విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మంచి జరిగేలాగే చూస్తాను, మీ నగలు అవసరం లేదు అమ్మమ్మగారు అనగానే, వద్దు కావ్య, ఖచ్చితంగా ఇంత డబ్బు మీరిద్దరూ ఏ రకంగా చేయగలరు, 20-20 కోట్ల రూపాయలు ప్రతి నెల కట్టాలని ఇక మీరు అక్కడ మాట తీసుకున్నారు. మీరు చేసే పనుల్లోనూ మీరు చేసే ఇక గోల్డ్ ఆర్నమెంట్స్లోనూ డబ్బు ఖచ్చితంగా కావాల్సి వస్తూ ఉంటుంది. మీరు ఎవరిని చేజాచి అడుగుతారు? ఈ విషయంలో ఎవరి దగ్గరైనా అడిగినా విషయం అంతా బయటకు వస్తుంది, అప్పుడు లేనిపోని గొడవలు వస్తాయి. అందుకే ఈ విషయంలో ఈ నగలు మీకు అవసరం పడతాయి, కాదనకుండా తీసుకో అమ్మా అని చెప్పి నగలని చేతిలో పెడుతుంది ఇందిరాదేవి. ఇక ఒక్కసారిగా కావ్య ఏమీ ఆలోచించకుండా ఇక నగలని తీసుకొని, అమ్మమ్మ గారు ఖచ్చితంగా చెప్తున్నాను, అవసరమైతే నేను ఈ నగలు మీ దగ్గర నుంచి అడిగి తీసుకుంటాను, లోపల పెట్టండి అని చెప్పి ఇక లోపల పెడుతుంది. అమ్మ కావ్య అని చెప్పి ఒక్కసారిగా ఇక ఇందిరాదేవి కావ్యని పట్టుకుంటుంది. కావ్య కూడా ఎమోషనల్ అయిపోతుంది. ఏంటమ్మా కావ్య, ఇదంతా దేవుడు ఎందుకు చేస్తున్నట్టు? ఈ రకంగా తాతయ్య గారి హాస్పిటల్లో కోమాలో ఉండడం ఏంటి? ఆయన పెట్టిన సంతకం మూలంగా ఇక అప్పులు మొత్తం కూడా జమ చేయమని కోర్ట్ ఇక ఆ బ్యాంకు నుంచి జప్తు చేయడం ఏంటి? ఏమీ అర్థం కావట్లేదు. కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా వాడు పట్టుబడతాడు అని చెప్పి అంటూ ఉంటుంది ఇందిరాదేవి. అయ్యో అమ్మమ్మ గారు, ఈ విషయంలో మీరు టెన్షన్ పడకండి, వాడి గురించి ఎంక్వైరీ జరుగుతుంది. అయినా వాడు దొరికినా దొరకకపోయినా మనం ఎప్పుడూ రోడ్డు మీదకు వచ్చే పరిస్థితే లేదు. ఈ ఆస్తి మొత్తం కూడా ఎవరి పాలన చెందదు. ఇది కష్టార్జితం. తాతయ్య గారు ఇటుకా ఇటుకా కూడబెట్టి ఇంతగా కల్పవృక్షంలాగా తయారు చేసిన ఈ దుగ్గిరాల కుటుంబానికి చెందిన ఏ ఆస్తి కూడా బయటకు పోదు. అలా జరగడానికి మేము ఊరుకోము. కష్టమో నష్టమో ఏదైనా కానీ రేయి పగలు కష్టపడి 20 కోట్ల రూపాయలు ప్రతి నెల కట్టేస్తాము అని చెప్పి మీరు ధైర్యంగా ఉండండి. తాతయ్య గారు త్వరలోనే కోలుకొని ఇంటికి వస్తారు. అప్పుడు అసలు విషయాలన్నీ బయటపడతాయి అని చెప్పి కావ్య అయితే ఇందిరాదేవికి ధైర్యం చెప్తుంది. ఇక అట్నుంచి కిందికి వస్తూ ఉంటే అక్కడ అపర్ణ ఉంటుంది. పేపర్ చదువుకుంటూ కనపడిన అపర్ణని ఇక కావ్య అయితే, అత్తయ్య గారేంటి పేపర్ చదువుకుంటున్నారు, కాఫీ తాగినట్టు లేరు, కాఫీ వెళ్ళి తీసుకెళ్ళి ఇస్తాను అని చెప్పి కాఫీ పెట్టి అత్తయ్య గారు అని చెప్పి కాఫీ పెడుతుంది. ఒక్కసారిగా అపర్ణ మొహం తిప్పుకొని పక్కకు తిరిగిపోతుంది. అత్తయ్య గారు, నా మీద మీకు చాలా కోపం ఉంది, కానీ ఆ కోపం అంతా కొంతవరకుగే. నేనేమి మీ దగ్గర ఏ విషయం దాచట్లేదు, నన్ను నమ్మండి అత్తయ్య గారు అనగానే, చూడు కావ్య, నేను ఏ విషయమైనా ఒకసారి అడుగుతాను, నువ్వు దేనికి సమాధానం చెప్పట్లేదు. అందుకే నీ దగ్గర నేను ఇక ఒక పద్ధతిగా అడుగుతున్న ప్రతిసారి నువ్వు ఏ విషయము చెప్పకుండా దాచేస్తున్నావు. నా మీద నీకు గౌరవం ఉంటే ఇప్పటికైనా విషయం చెప్పు అనగానే, అత్తయ్య గారు అనగానే, చాలు అర్థమైంది నువ్వు చెప్పవని. అలాంటప్పుడు నాకు నువ్వు కాఫీలేమి ఇవ్వవసరం లేదు, నాకు చేతులున్నాయి, నేను తెచ్చుకోగలను అనగానే ఇక కావ్య అత్తయ్య గారు పోనీ నాతో మాట్లాడకపోయినా పర్వాలేదు కాఫీ తీసుకోండి అనగానే చాలా సీరియస్గా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ వచ్చి కావ్య కళావతి ఏంటి అమ్మ నీతో మాట్లాడట్లేదా అనగానే, అవునండి మన విషయం గురించి చాలా క్లియర్గా అడిగారు, ఏదైనా సమస్య ఉంటే చెప్పమని. కానీ అత్తయ్య గారికి చెప్తే ఖచ్చితంగా మావయ్య గారికి తెలుస్తుంది. ఇలాగే ఇక ప్రకాశం చిన్న మావయ్య గారికి తెలిసిపోతుంది. ఆ రకంగా విషయం బయటకు వచ్చేస్తుంది. అందుకే నేను ఈ విషయం చెప్పలేదు అనగానే చాలా మంచి పని చేశావు. అమ్మ మనసు చాలా చాలా మెత్తన, ఖచ్చితంగా ఈ విషయంలో ఏదో ఒక రోజు మన విషయం తెలిసి నీతో మాట్లాడతారు, నువ్వేమి బాధపడమాకు అని చెప్పి కావ్యకి రాస్ ఇక చెప్పి పక్కకు తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక ఇదిలా ఉండగా అనామిక సామంత్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఏంటి బేబీ, నువ్వు చేసే బాంబుకి అక్కడ అసలు బ్లాస్టర్ అవుతుందేమో అనుకుంటే ప్రతిసారి అక్కడ ఏమీ తెలియట్లేదు. వాళ్ళ కుటుంబం సంతోషంగానే ఉంటుంది. మొన్ననే ఆ ఇంట్లో ఏదో శ్రీమంతం కూడా జరిగింది, వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు బేబీ అని చెప్పి సామంత్ అనగానే ఇక అనామిక అలా ఉండడానికి వీల్లేదు, అలా ఉండకుండా ఉండడానికి ఏం చేయాలో ఆలోచించాను బేబీ అని చెప్పి అంటుంది. ఏం చేయబోతున్నావు? మొన్న కిరీటం విషయంలో మనం అనవసరంగా ఫూల్ అయ్యాం, అలాగే చేయబోతున్నావా అనగానే సామంత్ ఆ రోజు కిరీటం అంటావా, అది కావ్య చేసిన పని. ఇప్పుడు కావ్య కాదు కదా, రాజు కాదు కదా, ఆ భగవంతుడు చేసిన ఆపడానికి ఎవరు ఉండరు, కేవలం గొడవలే జరుగుతాయి, చూస్తూ ఉండు అని చెప్పి ఇక రుద్రానికి కాల్ చేస్తుంది అనామిక. అనామిక ఫోన్ చేయగానే ఇక ఎవరు అటు ఇటు చూసి అనామిక ఏంటి కాల్ చేస్తుంది అని చెప్పి రుద్రాని ఇక బయటకు వచ్చి మాట్లాడుతుంది. ఆంటీ మీకు ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశాను అనగానే ఏ విషయం చెప్పు అనామిక అని చెప్పి నార్మల్గా అడుగుతుంది. ఈ విషయం విన్నాక ఖచ్చితంగా మీరు నాకు thanks చెప్తారు. అలాగే మీకు ఒక ఆయుధంలాగా యుద్ధానికి కత్తి ఎంత ముఖ్యమో అంత పదునైన ఆయుధం లాంటి విషయాన్ని మీకు చెప్తాను. అది మీరు ఇక ఉపయోగించుకొని ఆస్తి చేజిక్కించుకుంటారో లేదంటే ఇంట్లోనే ఉంటూ అందరినీ గ్రిప్పులో పెట్టుకొని ఒక ఆట ఆడిస్తారో మీ ఇష్టం అనగానే, హలో అనామిక ఏం మాట్లాడుతున్నావు, ఆస్తి దక్కించుకోవడం ఏంటి, ఇంట్లో వాళ్ళని నా గ్రిప్పులో పెట్టుకోవడం ఏంటి అనగానే, అవును మరి అలాంటి అస్త్రం లాంటి ఆయుధాన్ని ఇప్పుడు మీకు చెప్తున్నాను వినండి. రాజ్ కావ్య అప్పులు పాలయ్యారు. చాలా వరకు కొన్ని విషయాలు మీకు ఎవరికీ తెలియకుండానే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అనగానే, అవును అనామిక వాళ్ళు ఏదో చేస్తున్నారు కదా, నాకు అర్థమవుతుంది, కానీ ఏం చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. కానీ ఇంట్లో చాలా పేదరికాన్ని అనుభవిస్తున్నాం అనామిక. ఆ కావ్య ఇంట్లో రోజు రోజుకి ఇక తిండి దగ్గర నుంచి కార్ల దగ్గర నుంచి అన్నీ కట్ చేసుకుంటూ పోతుంటే ఏంటా అనుకున్నాను అనగానే, మరి ఏమనుకుంటున్నారు, ఆ కావ్య అతి తెలివితేటలు అప్పులు చేసింది కాకుండా ఇక కావాలని కవర్ చేసుకోవడానికి అదని ఇదని సాకులు పెట్టి మొత్తానికి ఇంట్లో తెలియకుండా చేస్తుంది. ఇక బ్యాంకులో 20 లక్షల రూపాయలు మొన్ననే మొన్ననే పేమెంట్ చేశారు. వాళ్ళు ఏదో పెద్ద పెద్ద అప్పులే చేశారు. ఆ అప్పుల సంగతి ఇంట్లో తెలిసిపోతే కావ్యని ఇంట్లో నుంచి గెంటేస్తారని, ఇక రాజుని ఎండీ స్థానం నుంచి తొలగిస్తారని వాళ్ళిద్దరూ కవర్ చేస్తున్నారు. ఈ విషయం గనక నువ్వు మాత్రం అందరి ముందు ప్రూవ్ చేస్తే ఖచ్చితంగా ఆస్తి నీ పేరు మీద కానీ నీ కొడుకు పేరు మీద కానీ రాయొచ్చు, అలాగే ఇక రాహుల్ని ఎండి చేయొచ్చు, ఇదంతా మీ బెనిఫిటే అనగానే, అవును అనామిక ఈ విషయం నీకెలా తెలుసు అనగానే, మేము కూడా రాజ్ కంపెనీతో పాటే సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నడుపుతున్నామని మర్చిపోయారా ఆంటీ, ప్రతి లొసుగులు కూడా మాకు తెలుసు. నేను ఎప్పటి నుంచో రాజ్ కంపెనీ మీద ఒక కన్నేసి ఉంచాను. అక్కడ అప్పులు అయ్యాయని, ఆ అప్పులు బలంగా హాస్పిటల్ ఫీజులు కూడా కట్టలేక ఆర్నమెంట్స్ తాకట్టు పెట్టుకునే పరిస్థితి వచ్చిందని అన్ని విషయాలు నాకు తెలుసు అనగానే, ఇక రుద్రాణి అయితే ఆనందంతో నిజంగానా ఈ విషయం చూపించి అందరి ముందు కావ్యని కడిగించేసి ఖచ్చితంగా ఆ ప్లేస్లో నేను ఇక రాజ్ స్థానంలో నా కొడుకు ఉండేలాగా నేను చేసుకుంటాను, చాలా thanks Anamika అని చెప్పి నవ్వుకుంటూ ఫోన్ కట్ చేస్తుంది. ఇదంతా రాజ్ కావ్య అటువైపుగా వచ్చి మొత్తం వినేస్తారు. ఇక కావ్య రాజ్ నార్మల్గా వస్తే మొహం చూసి, ఏంటి ఇప్పుడే వచ్చారా అనగానే, అవును ఇప్పుడే వచ్చాము, ఏంటి ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య అడుగుతుంది. హబ్బే ఎవరు లేరు, నా ఫ్రెండు. అయినా మీకు ఇప్పుడేంటి ఆఫీస్కి వెళ్ళాల్సింది ఇటువైపుగా వచ్చారు అనగానే, ఇటువైపుగా రావాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఇటువైపు వచ్చాం, మీరు కంటిన్యూ చెయ్యండి అని చెప్పి కావ్యరాజ్ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయిన మరుక్షణం ఇక కావ్య, వెళ్ళండి వెళ్ళండి, మీరు ఈవినింగ్ వచ్చేసరికి ఇల్లు ఇల్లులా ఉండదు, రద్దాంతమైపోతుంది. ఇప్పుడే ఈ విషయం బయట పెట్టచ్చు, కానీ ఇప్పుడు బయట పెడితే నాకు ఎవరో ఒకరు చెప్పారని ఆ మనిషి ఎవరా అని చెప్పి ఎంక్వైరీ చేస్తారు. అప్పుడు అనామికకి నాకు ఇక మాటలాడుకొని మేమిద్దరం చేసే పనులన్నీ అందరికీ తెలిసిపోతాయి, కాబట్టి ఈవినింగ్ వరకు ఓపిక పట్టాలి అని చెప్పి ఇక రూమ్లోకి వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక వెంటనే రాజ్, కళావతి అత్త ఎవరితో మాట్లాడుతుందో విన్నావు కదా అనగానే, అనామిక అనామిక అని 10 సార్లు కూసింది, ఆ మాత్రం నాకు తెలీదా అని చెప్పి కళావతి అంటుంది. మరి ఇప్పుడు ఏం చెయ్యాలి, ఖచ్చితంగా అత్త ఇంట్లో అందరి ముందు నిజాన్ని బయట పెడుతుంది అని చెప్పి రాజ్ అంటే, ఏవండి ఏ విధంగా బయట పెడుతుంది, అనామిక చెప్పిందని బయట పెడుతుందా, లేదంటే ఇంకా ఈమెకేమన్నా స్వయంగా ఈమె వచ్చి బ్యాంకు చుట్టూ తిరిగి డబ్బులు కట్టిందా? ఇదంతా కూడా అనామిక చెప్పినట్టు రుద్రాణి గారు చెప్పలేరు. కానీ ఖచ్చితంగా బ్యాంక్ వాళ్ళతో మాత్రం మాట్లాడి మొన్న నగలు తాకట్టు పెట్టిన రిసిప్ట్ ఎలా తీసుకొని వచ్చారో అలాగే బ్యాంకుకు సంబంధించిన అకౌంట్కు సంబంధించినవి ఇక కొన్ని బిల్స్ కోసం బ్యాంకుకైతే వస్తారు, ఇది ఖచ్చితంగా ఇక చేస్తారు అనగానే, మరి ఇప్పుడు ఏం చేయబోతున్నావు అనగానే, పదండి బ్యాంక్ మేనేజర్తో మాట్లాడదాం అని చెప్పి ఇద్దరు కూడా బ్యాంకుకి వెళ్ళి ఇక మేనేజర్ని కలుస్తారు.
ఇక అనుకున్న ప్రకారం మీరు కట్టడానికి ఇంకొక 15 రోజుల టైమే ఉంది మేడం అని చెప్పి అనగానే, అవును ఖచ్చితంగా ఉంది, మా దగ్గర క్యాష్ కూడా ఉంది, మేము త్వరలోనే కట్టేస్తాం, కానీ మీరు మాకు ఒక చిన్న చిన్న సహాయం చెయ్యాలి అని చెప్పి కావ్య అనగానే, అయ్యో మేడం, ఎప్పుడో పెట్టిన సంతకానికి వాల్యూ ఇచ్చి మీ కుటుంబానికి సంబంధించిన 100 కోట్ల ప్రాపర్టీని వేలం వేసే పరిస్థితి కూడా వచ్చినా కూడా మీరు ధైర్యంగా నిలబడి ఇక అప్పును చెల్లిస్తామని ధైర్యంగా ముందుకు వచ్చిన వాళ్ళు, మీరు సహాయం అడగడం ఏంటి మేడం చెప్పండి. ఒకప్పుడు ఈ బ్యాంకులో మీ డబ్బులు బోల్డ్ అన్ని ఉండేవి, అప్పుడప్పుడు ఇక వచ్చి రాజ్ సార్ వచ్చి మాతో సరదాగా మాట్లాడి వెళ్ళిపోయేవాళ్ళు, కానీ ఏ రోజు కూడా మమ్మల్ని సహాయం అని ఏ రోజు అడగలేదు, చెప్పండి మేడం అని చెప్పి అక్కడ ఇక మేనేజర్ కాకుండా అతని కింద మనిషి మాట్లాడతాడు. చిన్న ఫేవర్ చేయాలి, ఎవరు ఎప్పుడు వచ్చినా ఇక ఇక్కడ మాకు సంబంధించిన ఖాతాలో అమౌంట్ ఉందని, అలాగే ఇక ఎలాంటి అప్పులు లేవని మీరు చెప్పాలి, అప్పుడే మీరు నాకు చేసిన సహాయం, ఈ ఒక్క చిన్న మాట చాలు, ఇక మాకు ఇక మీరు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు అనగానే ఇక వెంటనే అయ్యో మేడం, ఈ చిన్న మాటకే కదా, ఈ మాట సహాయంతో మీకు సహాయం అవుతుందంటే ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి అక్కడ బ్యాంక్ మేనేజర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక రాజ్ కావ్య అయితే హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళిపోతారు. అక్కడ 6 వారాల నగల గురించి చాలా ఇక దృష్టి పెట్టి కావ్య డిజైన్స్ వేసి మంచి మంచి డిజైన్స్ గీస్తూ ఉంటుంది. రాజ్ కూడా అలానే చాలా కష్టపడతాడు. ఇక రుద్రాణి అయితే బాగా ఆలోచించి రాహుల్కి విషయం చెప్తుంది. రాహుల్ ఒక్కసారిగా మమ్మీ నిజమా, ఇక ఖచ్చితంగా ఈ విషయంలో ఇక ఎవరు కూడా అడ్డుపడ్డానికి వీల్లేదు, బ్యాంకులో అప్పు ఉందని సంగతి ఎవరికి చెప్పకుండా కార్లని ఇండ్లని అన్ని విషయాల్లోనూ పెత్తనం చలాయించిన కావ్య పని అయిపోయింది. నువ్వు వెళ్ళి బ్యాంక్ మేనేజర్ని బ్యాంక్ మేనేజర్ గారిని తీసుకొని ఇక్కడికి రా, అవసరమైతే ఎంతో కొంత డబ్బులు కట్టి మరీ తీసుకురా, ఇక అతని చేతనే మొత్తం నిజం చెప్పిద్దాం అనగానే, సరే మమ్మీ నువ్వు కథ స్టార్ట్ చేయి, నేను వెళ్ళి బ్యాంక్ మేనేజర్తో ఫోన్ కాల్ చేయిస్తాను అనగానే సరే అని చెప్పి ఇక రుద్రాణి రంగంలోకి దిగుతుంది. అందరూ హాల్లో ఉండగా ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ధాన్యలక్ష్మి నీకు ఒక విషయం చెప్పాలి అనగానే, ఏ విషయం రుద్రాణి? నగల విషయం గురించి మొన్న అందరి ముందు బయట పెట్టావు కదా, అందరి ముందు అక్క నిన్ను నీతో పాటు కలిపి నన్ను కూడా తిట్టింది, ఇప్పుడు ఏ విషయం చెప్పాలనుకుంటున్నావు అనగానే, చూడు ధాన్యలక్ష్మి, నువ్వు ఎప్పుడూ ఏ విషయం గురించి అంత కూలంగా ఆలోచించావు, ఎన్నడూ లేనిది 5 లక్షల రూపాయల కోసం అప్పు తీసుకురమని నగలు తాకట్టు పెట్టించడం ఏంటి, అదంతా నమ్మేశావా అనగానే, అదేంటో నాకు కూడా నమ్మాలనిపించలేదు, కానీ అక్క చెప్పింది కదా అనగానే, ఇదిగో ఈ కుటుంబం అంతా కూడా ఒక్కటి, నువ్వు వేరు, నిన్ను అందుగురించే ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, ఇక కళ్యాణ్ కూడా వాళ్ళ మనిషే, నువ్వు కేవలం ఈ ఇంట్లో కోడలివి తప్పించి నీకంటూ ఏ అర్హత మిగిలింది, అయినా నేను చెప్పే విషయం వింటే దెబ్బకి షాక్ అయిపోతావు అనగానే, ఏ విషయం రుద్రాని, నువ్వు చెప్తే నాకు అనిపిస్తుంది నిజంగానే ఈ ఇంట్లో నేను ఏకాకిని అని చెప్పి ధాన్యలక్ష్మి బాధపడుతుంది. అయ్యో ధాన్యలక్ష్మి, ఇక నుంచి నువ్వు ఏకాకి కాదు, నీకు నేనున్నాను, నీ విషయంలో నేను అన్ని విధాలా సపోర్ట్ చేస్తాను అని చెప్పి రుద్రాణి అయితే కావ్య పేరు మీద ఉన్న ఆస్తి గురించి ఇక ఇంట్లో ఎవరు లెక్కలు ఏమీ అడగకపోయేసరికి కావ్యరాజ్ ఎంత పని చేశారో తెలుసా? కావ్య వాళ్ళు కంపెనీలో ఏదో నష్టం చేసి అక్షరాల 20 కోట్ల రూపాయలు బ్యాంకుకి డబ్బు కట్టారంట. ఇంకా కడతానే ఉంటారని అగ్రిమెంట్ రాసుకున్నారంట. ఈ విషయం ఎవరికీ తెలియదు, కానీ నాకు ఇప్పుడే తెలిసింది అనగానే దెబ్బకు షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఏంటి 20 కోట్ల రూపాయలు నెల నెలకి కడతారా అంటే ఈ విధంగా ఎంత అప్పులయ్యారేంటి అనగానే, ఏమో ఎవరికి తెలుసు, ఇంట్లో ఒక కూర ఒక పప్పు అని చెప్పి కారని మొత్తం కంపెనీకి పంపించేసి ఇంట్లో దరిద్ర దేవతని తిష్ట వేసినట్టుగా చేసిన ఆ కావ్య సంగతి నాకు ఈరోజు తెలిసిపోయింది. ఈ విషయం వల్ల ఇంట్లో అందరికీ తెలిసిపోతుందని ఇక అపర్ణ అక్క కూడా, అపర్ణ వదిన కూడా కావాలని కావ్యకే సపోర్ట్ చేసింది. ఈ విషయం మనకి తెలిసిపోయిన సంగతి వాళ్ళకి తెలియపెట్టి ఇప్పుడు గనక ఆస్తి ఇవ్వకపోతే మన ఆస్తులంతా వాళ్ళు అప్పులు పాలే చేస్తారు. ఆ తర్వాత మన నగలను కూడా అడుగుతారు. ఈ విషయంలో వెళ్ళి గొడవ పెట్టకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నేను ఈ ఇంట్లో ఒక కుర్చీలకి బెంచీలకి ఎంత విలువ ఉందో అంతే ఇస్తారు దాన్ని లక్ష్మి అనగానే ఒక్కసారిగా ఇక మొహం అంతా కోపం పెట్టుకొని, ఏంటి నిన్ను నన్ను మోసం చేస్తారా? నేను ఇప్పుడే అడిగి కడిగేస్తాను. ఆ కావికి ఎంత ధైర్యం, అప్పులు చేసి అప్పులు తీర్చడానికి ఆస్తి మొత్తం కూడా ఇక అప్పుల పాలు చేసి ఇంట్లో మంచిగా మెత్తగా తిరుగుతుందన్నమాట. ఇప్పుడే ఇప్పుడే తేలాలి, నా ఆస్తి నాకు ఖచ్చితంగా ఇవ్వాలి అనగానే అవును పద అని చెప్పి ఇద్దరు కూడా హాల్లో అందరి ముందు ఇక రాజ్ కావ్య బ్యాంకుకి అప్పున్నారని, అలాగే చాలా డబ్బులు ఇక అప్పులు పాలయ్యారని, దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా నాకు తెలిసాయని రుద్రాని అందరి ముందు బయట పెడుతుంది. అంతే, అక్కడ ఉన్న సుభాష్, ప్రకాశం, అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇందిరాదేవి, ఇదేంటి రుద్రానికి విషయం మొత్తం తెలిసిపోయిందా, గొడవకి అందుగురించేనా ధాన్యలక్ష్మిని మోడా తీసుకుని వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటే 100 కోట్ల సంగతి ఇక సంతకం పెట్టిన సంగతి మాట్లాడకుండా అప్పులు ఏవో అప్పులు చేసిందంట కంపెనీకి. ఇక ఆవిడ గారికి ఏం తెలుసని ఆవిడని తీసుకెళ్ళి ఎండీని చేస్తే అప్పటి నుంచి ఎన్నో అప్పులు పాలు చేసింది. లేనిపోని కంపెనీలని కొనేసి ఆ కంపెనీలు ఇక నష్టాన్ని మొత్తం మన కంపెనీకి పడేలాగా చేసింది. ఈ రాజ్ కూడా ఎండీ స్థానంలో ఉండడానికి వీల్లేదు అని చెప్పి పెద్ద గొడవ పెడుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న అపర్ణ, రుద్రాణి నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకు అనగానే, లేదు వదినా, నేను ఎప్పుడూ కూడా నిజమే మాట్లాడతాను. ఈ విషయం నీకు కూడా తెలిసేమోనని నాకు అనుమానంగా ఉంది. నువ్వు కావ్య దగ్గర కావ్య నగల విషయంలో నువ్వు నిలదీస్తున్నప్పుడు నేను ఉన్నాను. నువ్వు పదే పదే అడుగుతూనే ఉన్నావు, నగలు ఎందుకు తాకట్టు పెట్టావు కావ్య చెప్పు అని అంటే చెప్పకుండా వెళ్ళిపోయింది. నువ్వు కావ్య మాట్లాడుకున్నవన్నీ విన్నాను వదినా అనగానే అపర్ణ ఏమీ మాట్లాడదు. 5 లక్షల రూపాయల కోసం నగలు తాకట్టు పెట్టిన మనిషి ఇక ఖచ్చితంగా ఏదో పెద్ద అప్పుల్లోనే కూరుకుపోయారు. ఆ విషయం ఇంట్లో తెలిస్తే ఇంట్లో అందరూ ఆవిడ గారిని ఇంట్లో నుంచి గెంటేస్తారని ఈ విషయం బయట పెట్టట్లేదు అనగానే, అయ్యో రుద్రాణి, ఇదంతా మనకు అనవసరం. ఆ కావ్య రాణి కావ్య పేరు మీద ఉన్న ఆస్తిని మర్యాదగా భాగాలు పంచిందా పంచింది, లేదంటే కోర్టుకు వెళ్ళి ఇంట్లో అందరినీ కోర్టు మెట్లు ఎక్కిస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక గట్టి గట్టిగా మాట్లాడుతుంది. ధాన్యం ఎక్కువ మాట్లాడు మాకు, అసలు ఏం మాట్లాడుతున్నావు, అసలు నిజమెంతో అబద్ధమెంతో తెలియాలి కదా, మీకెలా తెలిసింది ఈ విషయం అని చెప్పి ధాన్యలక్ష్మిని గట్టిగా మందలిస్తాడు ప్రకాశం అయితే. ఎలా తెలిసిందా అని చెప్పి అనే లోపలే కావ్య రాజ్ ఇంటికి వస్తారు. కావ్య రాజ్ వంక కనుసైగ చేస్తుంది. రాజ్ కూడా అలాగే సేమ్ కనుసైగ చేస్తాడు. ఏమైంది, ఎందుకు మళ్ళా గొడవలు మొదలయ్యాయి, ఇంట్లో ఏ రోజు ప్రశాంతంగా ఉండడానికి వీల్లేదా అత్తా అని చెప్పి అడగానే, రా రా రాజ్, నువ్వు రావాలనే కదా ఇప్పుడు వరకు కోరుకుంది. నువ్వు నీ భార్య కలిసి వెలగ పెడుతున్నవన్నీ కూడా మాకు తెలిసిపోయాయి. నువ్వు ఏ రకంగా నీ భార్య చుట్టూ నువ్వు పెళ్ళం చాటు భర్తలాగా అయిపోయావో నాకు అర్థమైంది. చూడమ్మా కావ్య, నీ గురించి ఇంట్లో అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాను. నువ్వు కంపెనీని ఎంత నష్టాల్లో నడుపుతున్నావో, కంపెనీకి సంబంధించిన ఎన్ని అప్పులు చేశావో అన్నికి సంబంధించిన ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి అని చెప్పి రుద్రాణి కావ్యని ఇక గట్టిగా బెదిరిస్తూ మాట్లాడుతుంది. ఆ మాటలకి కావ్య, ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు, కంపెనీని మేము అప్పులు పాల్చేయడం ఏంటి? ఇప్పుడే జగదీష్ రావు గారు ఇక 7 వారాల నగల విషయంలో ఒక ఫస్ట్ మోడల్ మంచిగా చాలా రన్ అవుతుందని ఇప్పుడే కాల్ చేశారు. అనుకున్న దానికంటే ఎక్కువగా అప్రోచ్ అవుతున్నారని మాకు ఇప్పుడే చెక్ ఇచ్చారు. ఇదిగో ఈ చెక్కు అని చెప్పి ఇక 2 కోట్ల రూపాయల చెక్కుని చూపిస్తుంది ఇక కావ్య. ఒక్కసారిగా రుద్రాణి, 2 కోట్ల రూపాయల చెక్క, ఇది నిజమో అబద్ధమో అని చెప్పి ఇక వెంటనే రాహుల్ అయితే ఫోన్ చేస్తాడు. మమ్మీ, ఇప్పుడే మేనేజర్తో మాట్లాడాను, ఆ కావ్య రాజ్ గురించి ఇప్పుడే చెప్పారు, కావాలంటే ఆ మనిషి డైరెక్ట్గా ఇంటికే వచ్చి చెప్తాడు అనగానే సుభాష్ అయితే వెంటనే, ఏంటి రాజ్, ఇదంతా ఏంటి? వీళ్ళు చెప్పింది నిజమా? ఆవిడెవరో బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేసి చెప్పే వరకు మీరు చెప్పరా? ఎక్కడ ఏ రకంగా నష్టపోయారు? బిజినెస్ అన్నాక అప్ అండ్ డౌన్స్ కామన్, కానీ ఇంత పెద్ద విషయాలు మీరు ఎందుకు దాస్తున్నారు? నెలకి 20 కోట్ల రూపాయలు కట్టడం ఏంటి? ఏంట్రా ఇదంతా అని చెప్పి సుభాష్ గట్టిగా నిలదీస్తాడు రాజ్కి. అయ్యో డాడీ, నేనేమీ తప్పు చేయట్లేదు. అయినా 20 కోట్ల రూపాయలు నెల నెల కట్టడం ఏంటి? ఇదంతా ట్రాష్. రుద్రాణి అత్త కావాలని పొద్దున్న నగల విషయంలో శ్రీమంతం ముందు అందరి ముందు రెచ్చిపోయింది. అప్పుడు మమ్మీ నేను పెట్టించమని అన్నానని మమ్మీ చెప్పింది. అలాగే ఈ విషయం కూడా కావాలని సృష్టించింది అని చెప్పి ధాన్యలక్ష్మి అని రాజ్ ఇక మాటని మార్చేస్తాడు. ఇదిగో రుద్రాణి, నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలని నా కొడుకే చెప్తున్నాడు. నీ దగ్గర ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా అని చెప్పి అడగగానే మనీష్తో సహా ప్రూఫ్ ఉందత్తా అని చెప్పి రాహుల్ అయితే బ్యాంక్ మేనేజర్నే ఇంటికి తీసుకొని వస్తాడు. బ్యాంక్ మేనేజర్ వెంటనే రాహుల్ వంక చూసి మొత్తం చెప్పేస్తాను అని చెప్పి లోపలికి అడుగు పెడతాడు. కావ్య అదిరిపోతుంది. ఆవండి, మనం మాట్లాడినప్పుడు ఆ మేనేజర్ ఉన్నాడు, ఇప్పుడు ఇతను వేరు అనగానే బ్యాంక్ మేనేజర్ డ్యూటీ మారారా? ఇప్పుడు ఏం చేయాలి కళావతి, విషయం మొత్తం బయటకు వచ్చేస్తుంది అని చెప్పి ఇక రాజ్ టెన్షన్ పడుతూ ఉంటే ఇక మేనేజర్ వచ్చి, అవును ఈ రాహుల్ చెప్పినట్టుగా అన్ని విషయాల్లోనూ లెక్కలన్నీ కూడా చూసాము. బ్యాంకులో ఎప్పుడూ కూడా దుగ్గిరాల కుటుంబం సంబంధించిన ప్రాపర్టీస్కి సంబంధించిన అన్ని లెక్కలు చూసాము, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. బ్యాంకుకి వీళ్ళు అప్పు లేరు, అప్పులు ఎప్పుడు కూడా ఉండవు, ఎప్పుడూ లాభాలే అకౌంట్లో ఉంటాయి. దుగ్గిరాల కుటుంబమా మజాకా అని చెప్పి అనగానే దెబ్బకు షాక్ అయిపోతాడు రాహుల్. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, ఏం మాట్లాడమంటావు, నిజమే మాట్లాడుతున్నాం. వాళ్ళు మాకు అప్పు ఉండడం ఏంటి? మొన్న మొన్ననే 20 లక్షల రూపాయల చెక్కు మా అకౌంట్లో వేస్తే, అయినా ఎప్పుడు కూడా వాళ్ళు అప్పులు ఉండరు, వాళ్ళే అప్పులను తీర్చే బాపతి, అప్పుల్ని వాళ్ళు ఏ రోజు చేయరు. అలాంటి రాజవంశం లాంటి దుగ్గిరాల వారసుడైన రాజ్ గారు అప్పులు మాకెందుకు చేస్తారు? ఇదంతా మీరు కావాలని నన్ను అడుగుతున్నారు. ఇది జరిగింది, మేము ఇక వెళ్ళొచ్చా అని చెప్పి వెళ్ళిపోగానే ఇక నోరు వెళ్ళబెట్టుకొని చూస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక అప్పుడు ఇక కావ్య, హలో రుద్రాణి గారు, ఏంటి వెళ్ళవెళ్ళబోతుంది మొహం, మీరు అనుకున్నట్టు బ్యాంక్ మేనేజర్ చెప్పలేదా అనగానే, నేను చెప్పినట్టు చెప్పడం ఏంటి అనగానే, మరి మీరు చెప్పమన్నట్టు చెప్పలేదనే అవాక్కయ్యారు. నా మీద కావాలనే కక్ష కట్టారు. 20 కోట్ల రూపాయలు నెల నెలా కడుతున్నానని అందరి ముందు నన్ను దోషం చేయాలని ఈ నటించారు. బ్యాంకు మేనేజర్తో అబద్ధం సాక్ష్యం చెప్పించాలనుకున్నారు. కానీ ఈ కుటుంబం మీద ఉన్న గౌరవానికి ఆయన నిజమే చెప్పాడు అని చెప్పి కావ్య అనగానే రుద్రానికి అర్థమైపోతుంది. అంటే వాణ్ణి ముందుగానే నువ్వు వెళ్ళి మాట్లాడుకున్నావన్నమాట అని చెప్పి ఇక పగతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి, ఇక స్వప్న చూడండి ఆంటీ, మా అత్తతో చేరి మీరు కూడా చాలా చీపుగా బిహేవ్ చేస్తున్నారు. ఆస్తి కోసం కోర్టు వరకు వెళ్తానంటున్నారు. వెళ్ళండి, ఎక్కడి వరకు వెళ్ళినా ఆ కోర్టుకు కాదు కదా ఇంకెక్కడికి వెళ్ళినా ఆస్తి మీ పేరు మీద రాదు. ఎందుకంటే తాతయ్య గారు మా చెల్లి పేరు మీద రాశారు. తాతయ్య గారు మెలకు వచ్చే వరకు ఈ ఆస్తి భాగాలు పంచడానికే వీలుండదు. ఎందుకంటే అది కావ్యకి తాతయ్య గారు పేరు పెట్టి రాసి ఇచ్చారు కాబట్టి. ఇక మీరు మా అత్తతో చేరి ఈ రకంగానే రోజు రోజుకి దిగజారిపోతూ ఉండండి అని చెప్పి స్వప్న అంటూ ఉంటే స్వప్న అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏంటి అరుస్తున్నారు? మా కావ్య మీద పెద్ద పెద్ద నిందలు వేసేటప్పుడు మేము ఇలాగే అరిచామా? కావ్య ఈ ఇంటికి అందరినీ సమానంగా చూస్తూ ఇంట్లో కష్ట నష్టాలని తన నెత్తి మీద వేసుకొని ఇంటిని నడుపుతుంటే కావాలని కావ్యని కించపరచాలని అప్పులు చేసిందని, సరిగా కంపెనీ నడపట్లేదని మీ ఇష్టం వచ్చినట్టు నిందలు వేస్తే కావ్య పడుతుందేమో, నేను పడను. దాని రక్తం పంచు పుట్టిన అక్కగా చెప్తున్నాను, కావ్య విషయంలో ఎవరు తక్కువ మాట్లాడినా నేను అస్సలు ఊరుకోను అని చెప్పి స్వప్న గట్టిగా మందలిస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న సుభాషు, అమ్మ స్వప్న నువ్వు అరవద్దు, నువ్వు కడుపుతో ఉన్నావు, వీళ్ళని ఎప్పుడో వదిలేశాను. నాన్నగారికి ఒంట్లో బాగలేనప్పుడే వీళ్ళిద్దరూ రెచ్చిపోతే అప్పుడే అనుకున్నాను డబ్బు కోసం ఏ రకంగా వీళ్ళు మారిపోతారని. మీ ఇద్దరూ ఇష్టం వచ్చినట్టుగా ఎన్ని నిందలు వేసినా కావ్యరాజ్ ఎప్పటికీ కావ్యరాజే, ఈ ఇంటికి వాళ్ళే అసలు సిసలైన వారసులు అని చెప్పి సుభాష్ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అలాగే అందరూ వెళ్ళిపోతారు, ఒక్క రుద్రాణినే మిగిలిపోతుంది. రాహుల్ ఇలా ఇక రాహుల్ కూడా మెల్లగా జారిపోతాడు. ఇక అప్పుడు కావ్య చెప్తుంది, చూడండి రుద్రాణి గారు, మీరు ఎన్ని వేషాలు వేసినా, ఈ ఇంట్లో ఎన్ని అగ్గిపుల్లలు గీసినా అవి బగ్గు మనవు, అవి మిమ్మల్నే కాల్చి దహించే రోజు ముందే ఉంది అని చెప్పి అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంది. ఇక రాజ్ వెంటనే కావ్య దగ్గరికి వచ్చి చాలా చాలా thanks Kalavathi అని చెప్పి అనగానే, ఎందుకండి అనగానే, ఎందుక నువ్వు ఈరోజు రుద్రాణి అత్తని ఏ రకంగా ఆపావో ఆ రకంగా ఆపావు అనగానే, అసలైన కథ ఇంకా ముందుందండి, మీకు ఏమి అనిపించట్లేదా? ఈ అప్పు గురించి ఎవరికి ఏమీ తెలియదు, కానీ అనామికకు తెలుసు. అనామిక ఇక అన్ని విషయాల్లోనూ మన వెనకే ఉంటూ ఏవేవో చేస్తుంది. మొన్న కిరీటం విషయంలో కూడా నాకు మీ గురించి వార్నింగ్ ఇచ్చింది, మిమ్మల్ని అందరి ముందు నవ్వులు పాలు చేస్తానంది. ఇదేదో అనామిక ప్లానే అనిపిస్తుందండి అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునండి, ఆ నందగోపాలు అనామికకి ఎప్పటి నుంచో ఫ్రెండు. అంతకుముందు 2-3 సార్లు అనామిక నందగోపాల్ గురించి 2-3 సార్లు మాట్లాడడం నేను విన్నాను. ఇప్పుడు గుర్తుకొచ్చింది, నందగోపాలు అనామిక దగ్గరే ఉన్నాడేమోనని నా అనుమానం అని చెప్పనగానే, మరి ఇంకా ఆలోచన ఏముంది, ఇక్కడెక్కడ లేనివాడు అనామిక దగ్గరే ఉండుంటాడు. పకడ్బందీగా రాత్రికి రాత్రే పోలీసు సహాయంతో అనామికని అలాగే సామంత్ని ఇద్దరిని కూడా ఒక కన్నేసమని పోలీసులు చెప్తాను అని చెప్పి రాజ్ వెంటనే ఇక పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే పోలీసులు అలాగే ఇక అనామికని సామంత్ని ఇద్దరిని కూడా ఒక కన్నేసి మొత్తం ఇక కంపెనీ చుట్టూ కూడా మనుషులు పెడతారు, ఇంటి చుట్టూ కూడా మనుషులు పెడతారు. ఇక ఇద్దరిని ఒక కన్నేసి ఉంచగానే ఇద్దరు కూడా ఇక టెర్రస్ మీద డ్రింక్ చేస్తూ మాట్లాడుకుంటూ దొరికిపోతారు అడ్డంగా.
ఇక సామంత్ అయితే, ఏంటి బేబీ నువ్వు అన్నట్టు ఇంట్లో గొడవలు జరగలేదు, అలాగే వాళ్ళ ఇంట్లో సంతోషాలే జరుగుతున్నాయి, ఇక మనం ఏం చేయలేకపోతున్నాం అనగానే, మనం ఏమి చేయలేకపోవడం ఏంటి, వాళ్ళని ఎదురు దెబ్బ కొట్టాలి, వాళ్ళు ఈ నెల ఇన్స్టాల్మెంటు కట్టకుండా డబ్బుని దొంగిలించం చెయ్యాలి, అందరి ముందు కావ్యని అలాగే రాజుని ఆఫీస్ని అన్నీ కూడా బ్యాంకు వాళ్ళు జప్తు చేసుకుంటారు, ఇది నా రెండో స్టెప్ అనగానే ఇక వెంటనే పోలీసులు వచ్చి అనామిక ఎదురుగా నుంచొని, నడమ్మా నడు, నీ గురించి ఏదో చెప్తే ఏదో నమ్మలేదు కానీ నువ్వు చాలా చాలా ఘోరంగా మాట్లాడుతున్నావే, నీ చేతిలోనే అంతా పెట్టి ఇక్కడ హ్యాపీగా కూర్చొని డ్రింక్ చేస్తూ అవతల కొంపల్ని కూల్చేయాలని అనుకున్న నీ బుద్ధికి కావ్య మేడం వేసిన పన్నాగమే కరెక్ట్ అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు సామంత్. ఇక వెంటనే ఆ లోపల నుంచి ఈడ్చుకుంటూ తీసుకొని వస్తారు నందగోపాల్ని. ఏంటి మీరందరూ షాక్ అయిపోతున్నట్టున్నారు, నువ్వు సామంత్ కలిసి నందగోపాల్ని మీ ఇంట్లోనే దాచిపెట్టారని నాకలా తెలిసిపోయిందా చూడు ఒక్కసారి అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తుంది. ఇక ఆ సీసీటీవీ ఫుటేజ్లో అనామిక నందగోపాల్తో మాట్లాడుతుంది మొత్తం కూడా ముందు రోజు మార్నింగే చూసి పెడుతుంది కావ్య. పోలీసులు వెంటనే కూడా నందగోపాల్ అక్కడే ఉన్నాడని తెలుసుకొని ఇక నందగోపాల్ని పట్టుకొని తీసుకొని వస్తారు. చూడు అనామిక, నీ తెలివితేటలు నా దగ్గర కాదు, నువ్వు ఎన్ని ఎత్తులేసినా మా కుటుంబాన్ని ఏమీ చేయలేవు, నువ్వు నీతో పాటు ఇక సహాయం చేసిన ఈ సామంత్ ఇద్దరు కూడా కటకటాల పాలు అవ్వాల్సిందే అని చెప్పి ఇక అనామికని తిప్పికొట్టి అనామికని జైలుకి పంపిస్తుంది కావ్య. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.